నా స్టైల్లో చేపల పులుసు ఇలా చేస్తానండి. ఫస్ట్ అయితే తెచ్చిన వెంటనే ఒక 3-4 టైమ్స్ అయితే వాష్ చేసేస్తాను. దాని తర్వాత అయితే ఉప్పు, కారం, అలానే పసుపు, కొంచెం నిమ్మరసం వేసి బాగా మ్యాగ్నేట్ చేసి పెట్టేస్తాను. ఇలా చేస్తే నీసు వాసన అయితే పోతుంది, సాంబార్లో కూడా నీసు వాసన అయితే రాదు. ఇంకా దాన్ని పక్కన పెట్టిన తర్వాత పులుసుకైతే రెడీ చేసుకుంటానండి. పులుసు బాగా కాగి దగ్గరకు వచ్చిన టైంలో మనమైతే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా ఇలా అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇలా చేసిన వాటిని 2 టైమ్స్ అయితే నేను వాష్ చేసుకుంటానండి. ఒకసారి లేదా 2 సార్లు అయితే వాష్ చేసుకుంటాను బాగా. దాని తర్వాత పులుసులోకి అయితే వేసేసుకుంటాను. చేపల ముక్కల్ని పులుసులోకి వేసిన వెంటనే గరిటెతో మనం మిక్స్ చేయకూడదు. ఇంక ఇలా దగ్గర పడిన తర్వాత మనం దించేసుకోవచ్చు. మీకు ఎంత క్వాంటిటీ అంటే ఎంత పలుసుగా కావాలి లేకుంటే చిక్కగా కావాలని చూసుకొని దింపేసుకోవడమే. చేపల పులుసు అయితే టేస్ట్ సూపర్గా వచ్చిందండి. నాకైతే బాగా నచ్చిందనమాట. మా ఇంట్లో వాళ్ళకి కూడా బాగా నచ్చింది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. డీటెయిల్గా కావాలంటే కామెంట్ చేయండి.